A P assembly ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుండి జనసేన చీఫ్ pawan kalyan ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఈ నెల ఇరవై తర్వాత తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో పర్యటిస్తానని, తర్వాత దశల వారీగా అన్ని గ్రామాల్లో పర్యటిస్తానని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిన పవన్ ఈసారి పిఠాపురం నుండి భారీ మెజార్టీతో గెలిచి ఏకంగా చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్నారు. pawan kalyan తో పాటు జనసేన పార్టీ అభ్యర్థులు కూడా ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించి వంద పర్సెంట్ విన్నింగ్ స్ట్రైక్ రేట్ నమోదు చేశారు. ఈ క్రమంలో జనసేనాని pawan kalyan కు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ తరుణంలో pawan kalyan తన్ను కలవడానికి వచ్చే అభిమానులు, కార్యకర్తలకు కీలక విజ్ఞప్తి చేశారు. తన్ను కలిసి అభినందనలు తెలపడానికి వచ్చేవారు దయచేసి బొకేలు, సాలువాలు తేవద్దని కోరారు. ఆ డబ్బులను ఏదైనా మంచి కార్యక్రమం కోసం ఉపయోగించాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఎన్నికల్లో తమకు ఘన విజయం అందించిన ఏపీ ప్రజలకు pawan kalyan హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. త్వరలో జిల్లాల వారీగా అందరినీ కలుస్తానని చెప్పారు.